ఎస్ అండి, మీరు విన్నది కరెక్టే. ఆ తమ్మనేలు ఏదైతే ఉందో దాని ప్రకారంగా మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఈ రోజున ఏ వ్యక్తి అయినా సరే, మీలో ఎవరికైనా సరే ఈ money క్రైసిస్, ఒక డబ్బులు పెద్ద మొత్తంలో అవసరమైన పెద్ద సమస్య మీకుందా? పెద్ద మొత్తంలో డబ్బులు అవసరమైన ఒక సమస్య ఉందా? లేదంటే అప్పులు, credits, పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నాయా? ఓ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఈ స్థాయిలో మీకు అప్పుండి అది తీర్చలేని పరిస్థితిలో ఉండి మీరు అంతంత మాత్రంగా ఏదో చిన్న చిన్నగా వర్క్ చేసే పరిస్థితిలో ఉండి, బట్ ఆ అప్పుని తీర్చి అప్పు నుంచి బయటపడి ఒక సిన్సియర్గా సిన్సియర్గా నిలబడదాం సొసైటీలోనే పట్టుదల మీకుందా? మీకు అర్థమవుతుందా? ఉంటే అదేవిధంగా ఇంకా మీ ఫ్యామిలీలో కానీ మీకు పర్సనల్గా కానీ ఇక అందుకోలేని డ్రీమ్స్, ఇవి జీవితంలో నాకు సాధ్యం కావేమో అని నిరాశ పడిపోయిన డ్రీమ్స్, బిగ్ బిగ్ డ్రీమ్స్ ఏమండి, మీరు ఎంతో నిరాశతో వాటిని వదులుకోవాల్సిన పరిస్థితిలో మీరు ఉన్నారా? పిల్లల్ని ఎక్కడో పెట్టాలని, పిల్లల్ని ఎక్కడో పెట్టాలని హై లెవెల్లో ఎక్కడో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని మీరు ఆలోచించుకుని ఉండి ఆఖరికి నా లైఫ్ ఇలా సర్ది పెట్టుకోవాల్సి వస్తుంది అనే నిరాశలో మీరున్నారా? ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి ఏదో అంతంత మాత్రంగా ఉన్న ఇల్లునో లేకుంటే ఇంకా స్టిల్ అద్దె ఇంట్లోనో కాలం వెళ్ళదీసే పరిస్థితిలో మీరున్నారా? జాబ్ విషయంలో ఒక సెటిల్మెంట్ లేకుండా తయారై మీరున్నారా? ఒక పర్మనెంట్ ఇన్కమ్ లేకోకుండా ఏదో ఇచ్చిన దాంతో నడిపించుకుంటూ, కథ నడిపించుకుంటూ లాగుడు బండిలాగా గానుగెద్దు జీవితంలాగా మీ లైఫ్ స్ట్రక్ అయిపోయిందనే ఫీలింగ్లో మీరు ఉన్నారా? ఆ ఫీలింగ్ నిజంగా ఉందా మీకు? అది బలంగా ఉందా? ఏంటండి ఇన్ని క్వశ్చన్లు? ఎస్ అండి, ఈ క్వశ్చన్లన్నిటికీ వన్ అండ్ ఓన్లీ సొల్యూషన్, మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రాక్టికల్గా వాస్తవికంగా జరగాలి అంటే జాబ్ వల్ల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం కాదు. అదే జాబ్ వల్ల, అదే వర్క్ వల్ల, అదే పని వల్ల, లేదా ఇప్పుడు కొత్త జాబ్ ట్రై చేయటం వల్ల సాధ్యం కాదండి. Okay, the world one of the best philosopher and richest person China Jack Ma కూడా అదే అంటారండి. జాబ్ వల్ల మీరు సాధించేది అలాంటి అత్యవసర మార్కులు అంటే అత్యవసర డబ్బులు, అత్యవసర జీవితం, అత్యవసర లైఫ్ స్టైల్, చివరికి చనిపోవటం, ఇంత అయిపోయింది. బట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హై లెవెల్ రిచ్నెస్ కానీ, హై లెవెల్ లైఫ్ స్టైల్ కానీ, మీరు మీ మీ ఫ్యామిలీతో పాటు ఒక హై లెవెల్లో మీరు ఊహలు ఉన్నట్లయితే వాటిని నిజం చేసుకోవడానికి మాత్రం job hundred percent two hundred percent పని చెయ్యదు.
జాబ్లో ఉన్న కన్వీనియంట్ దాని capacity అంతే. ఇంకా ఒక లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది, limited life, limited life style, ఏమండి టైం బాండింగ్, ఇవన్నీ కూడా అట్లా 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 కళ్ళు కళ్ళు తెరి మూసి తెరిచేలాగా జీవితం అయిపోద్ది, అదే కదా. బట్ జాబ్ ద్వారా అది సాధ్యం కాదు ఎట్టి పరిస్థితిలో. అదేవిధంగా అంతే కాన్ఫిడెంట్గా హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమయ్యే ప్రాసెసర్ ఉంది, అది కూడా one and only one and only network marketing. One and only network marketing. మూడోసారి చెప్తున్నా. ఎందుకని వన్ అండ్ ఓన్లీ అన్నానంటే, బయట బిజినెస్లో చాలా ఇన్కమ్స్ ఉన్నాయి కదండి అని అంటే దానికి తగ్గ రిస్క్లు ఉన్నాయి, దానికి తగ్గ ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి, అవన్నిటి కూడా ముందు జేబు సహకరించాలి కదా, పాకెట్ సహకరించాలి. అసలు అవన్నీ ఉంటే అసలు మీకున్న అలాంటి ఆబ్స్టాకిల్సే రావు, అలాంటి సమస్యల్లోనే ఊరుకు కూరుకుపోరు, అలాంటి అప్పుల్లోనే ఇరుక్కుపోరు కదా. అంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే స్తోమతే ఉంటే అలాంటి వాటిలో ఎలా ఇరుక్కుపోతాం? ఆ స్తోమత లేదు కాబట్టి ఇరుక్కుపోయారు అనుకోండి అనుకోండి. బట్ ఇక్కడ ఎంఎల్ఎంలో ఉన్న దమ్ము ఏంటంటే వెరీ స్మాల్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే కొంచెం ఉంటుంది, ఒక పర్చేజు, ఒక చిన్న ఒక ఎంట్రీనో అలా ఉంటుంది తప్ప పెద్ద మొత్తంలో డబ్బులు దండి అనేది అసలు అది ఎంఎల్ఎంఏ కాదు, గుర్తుపెట్టుకోండి. పెద్ద మొత్తంలో తీసుకొచ్చి డబ్బులు ఎక్కడ పెడితే ఇంకా దీంట్లో ఏం సంపాదిస్తారు? అలా పెద్ద మొత్తంలో డబ్బులు మీరు పెడితే మీకేం వస్తుంది ఇంకా? అసలు మీకు దీంతో పని ఏముంది? మీకు అర్థం ఉందా? చిన్నగా ఏదైనా ప్రోడక్ట్ పర్చేజో, లేకుంటే ఒక డిజిటల్ వెర్షన్ అయితే ఏదో కొంచెం చిన్న ఎంట్రీనో, లేకుంటే ఒక మినిమం అమౌంట్ తోటో అది ఒక వర్కౌట్ అయ్యేలా ఉండాలి తప్ప, మినిమం అమౌంట్తో వర్కౌట్ అవ్వాలి. బట్ మీరు కష్టపడే ఆలోచన ఉందా? మీరు దాన్ని సాధించాలనే ఆలోచన, కోరిక బలంగా ఉందా? దానికి మీకు ఆ సిస్టమ్ సపోర్ట్ చేసేలా ఉంది అనుకుంటే అది నెట్వర్క్ మార్కెటింగే. అదే లో ఇన్వెస్ట్మెంట్తో వెళ్ళి ప్రపంచంలో ఏ బిజినెస్ చేసైనా సరే మీరు ల్యాక్స్ ఆఫ్ రూపీ రూపీస్ని ఒక లిమిటెడ్ టైంలో, ఫ్యూ టైంలో సంపాదించడం దాదాపు అసాధ్యం, దాదాపు అసాధ్యం. ఎంఎల్ఎంలో మాత్రమే సాధ్యం. సో ఎంఎల్ఎంలో ఉన్న దమ్ము ఏంటంటే ఇదనమాట. ఇది తెలియదు, చాలామందికి తెలియదు. ఏ అయినా అది చూసాను, ఇది చూసాను, ఈ ఈ మోస ధోరణి సరిపోయిందండి. ఈ మోస ధోరణిలోకి మీరు ఆలోచించొద్దు, దాంట్లోకి వెళ్ళొద్దు. నేనేమంటానంటే నిజంగా నేను చెప్పినట్టుగా అలాంటి విషయాలు, అలాంటి credits, అప్పులు, ఏమండి ఒక తీర్చుకోలేని కోరికలు, డబ్బుతో ముడిపడ్డ పెద్ద పెద్ద సమస్యలు, కేవలం డబ్బుతో ముడిపడ్డ సమస్యలు, సమాజంలో ఒక పేరు కోసం ముడిపడ్డ సమస్యలు, మీకు పర్సనల్గా మంచి లైఫ్లో ఇది అనుకున్న సమస్యలు మీరు పేపర్ మీద రాసుకునే దమ్ముంటే రాసుకుంటే అది రాసుకుని నెరవేర్చుకోవటానికి మాత్రం one and only way Network marketing. ఇది ఇంత కాన్ఫిడెంట్గా చెప్తాను అంటే ఉన్నది అదే. కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలుగుతాము? ఉన్నది అదే. network marketing ఏంది, మాకు అమ్మ తరపు అయ్య తరపు నుంచి ఉన్న ఏదైనా సిస్టమ్ అది కాదు కదా. మాకు బంధువుల నుంచి అట్లా కనెక్షన్ ఉన్నది అలా కాదు కదా. మీకు అర్థమవుతుందా? దాంట్లో ఉన్న దమ్ము చెప్తున్నాను మీకు, దాంట్లో ఉన్న క్యాపబిలిటీ చెప్తున్నా, పొటెన్షియాలిటీ చెప్తున్నా. అయితే దాన్ని మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటారు, ఎంతవరకు మీరు గ్రో అవుతారు, ఎంతవరకు మీరు సక్సెస్ అవుతారు అనేది కంప్లీట్గా మీరు మీ ఆలోచన, మీ యాక్టివిటీ, మీరు వెళ్ళే విధానం, మీరు నేర్చుకునే తీరు, మీరు నేర్చుకునే సబ్జెక్టు, ఆ మీరు మీరు సక్సెస్ వైపు వెళ్ళే రూట్ మ్యాప్, ఇవన్నీ దోహదపడతాయండి. మీ యొక్క హెల్ప్ లైన్స్, అప్ లైన్స్ యొక్క సపోర్టు, ఇవన్నీ దోహదపడతాయి అన్నమాట. మీకు అర్థమైందా? ఇవన్నీ కానీ మీరు యూటిలైజ్ చేసుకోవటం, how to utilize these all these things అనే విషయం మీకు అర్థమైందా? మీరు సక్సెస్ అవ్వటం అనేది అట్ట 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 అయిపోద్ది. మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ అవ్వటం అనేది అట్ట అట్ట అయిపోద్ది. వచ్చిన చిక్కల్లా ఏంటంటే మ్యాక్సిమం దీన్ని అసలు ఐడెంటిఫై చేసుకోలేరు. నాకు ఈ సమస్య ఉందా, డబ్బుల సమస్య నాకు ఉందా అనేది తెలుసుకోలేరు. నాకు ఒక ఇరవై లక్షల అప్పు ఉందా అనే విషయాన్ని సీరియస్గా పరిగణించలేరు. ఇంట్లో ఫ్యామిలీ ఉందిలే, ఏదో చెప్తున్నారులే, అప్లోడ్ ఫోన్ చేస్తే జస్ట్ ఒక అరగంట స్విచ్ ఆఫ్ చేద్దాం, తర్వాత వాళ్ళ ఇదా ఇది సొల్యూషన్ అంటారా అండి? ఇది సొల్యూషనా? నేనేమంటానంటే ఓకే, ఆ యాంగిల్ తీసేస్తే దానికి one and only key network marketing. ఇది నా ఉద్దేశం. దీన్నే సూట్గా, సుత్తి లేకుండా స్ట్రైట్గా, స్ట్రాంగ్గా మీకు చెప్పదలుచుకున్నా. Yes my dear friends, I wish all success. ఎంఎల్ఎంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సరైన రూట్ ఎంచుకుంటే, సరైన ప్లాన్ ఎంచుకుంటే, సరైన లీడర్షిప్ ఉన్నటువంటి ఆ యొక్క మీ యొక్క మెంటర్స్ని ఎంచుకుంటే, సరైన ట్రాక్, సక్సెస్ ట్రాక్ మీరు ఎంచుకుంటే, అట్ the same time మీ మైండ్ని కూడా సరైన ట్రాక్లో మీరు పెట్టుకోగలిగితే, దాన్ని కూడా మీరు డైలీ ఇంప్లిమెంట్ చేయగలిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వైపుకి వెళతారు, వెళ్ళి తీరతారు, సక్సెస్ అవుతారు. Yes, I wish all success. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్. యా.